హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో మరోసారి కొత్త స్నాక్ రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరైతే ఫుల్గా వీడియో చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ఇక రెసిపీ స్టార్ట్ చేసుకుందాం. దీనికోసం అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒకటిన్నర కప్పు వరకు మైదా పిండిని తీసుకోండి. అలాగే ఇందులోనే ఒక స్పూన్ వరకు తెల్ల నువ్వులు వేసుకోండి. నెక్స్ట్ అయితే టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఒకటి లేదా రెండు స్పూన్ల వరకు నెయ్యిని కానీ లేదంటే నార్మల్ కుకింగ్ ఆయిల్ కానీ వేసుకొని ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా కలిసే విధంగా కలిపేసుకోండి ఫస్ట్. ఇలా మొత్తం కలిసినాక కొంచెం కొంచెం వాటర్ వేసుకొని మెత్తగా అయితే కనుక మనము డౌన్ అయితే రెడీ చేసి పెట్టేసుకోవాలి. మరి గట్టిగా కలిపేసుకోకండి, సాఫ్ట్గా వచ్చేంత వరకు కాసేపు ఒక పది నిమిషాలు అయితే కనుక నీట్ చేయండి. ఇలా మొత్తం కలుపుకున్నాక మూత పెట్టేసి పక్కన పెట్టేయండి. నెక్స్ట్ అయితే ఒక చిన్న మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో ఒక స్పూన్ వరకు మైదాపిండి వేసుకున్నాను. అలాగే టేస్ట్ తగ్గ సాల్ట్ వేసుకొని కొంచెం కొంచెం వాటర్ వేసుకొని నేను వీడియోలో చూపించిన విధంగా బ్యాటర్ అయితే రెడీ చేసుకోవాలి. ఈ బ్యాటర్ మరీ పల్చగా ఉండకూడదు, అలానే మరీ థిక్గా ఉండకూడదండి. నేను చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా అయితే మొత్తం కలిపేసుకొని పక్కన పెట్టేసుకోండి దీన్ని కూడా. అలాగే నెక్స్ట్ అయితే స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడైనాక పావు స్పూన్ చొప్పున ఆవాలు, అలాగే ఒక పావు స్పూన్ చొప్పున జీలకర్రను వేసుకోండి. వేసుకొని ఈ రెండింటిని దోరగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయినాక సన్నగా మీడియం సైజు ఉల్లిపాయలను అయితే కనుక సన్నగా తురిమేసి వేసుకున్నాను. అలాగే ఒక పచ్చిమిర్చిని కూడా చిన్న చిన్న ముక్కలుగా కోసేసి వేసుకొని వీటిని అయితే కనుక లైట్గా కలర్ మారేంత వరకు ఈ ఆనియన్స్ని ఫ్రై చేసుకోండి. ఇలా కాస్తంత కలర్ అయితే కనుక రావాలండి. ఇలా మొత్తం కలర్ వచ్చినాక ఇందులో అయితే కనుక నేను ఒక స్పూన్ వరకు మసాలా కారాన్ని వేసుకుంటున్నానండి. రెగ్యులర్గా ఇంట్లో వాడే మసాలా కారాన్ని వేసుకున్నాను. అలాగే ఇందులో అయితే కనుక ఒకవేళ మసాలా కారం లేకపోతే కాస్తంత కారము అలాగే ధనియాల పొడి వేసుకోండి, టేస్ట్ అయితే బాగుంటుంది. ఈ కారం కూడా కాసేపు ఫ్రై అయినాక నేను ఈలోపే బంగాళదుంపలను అయితే ముందుగానే ఉడకపెట్టుకొని ఇలా మెత్తగా స్మాష్ చేసి రెడీగా పెట్టేసుకున్నాను. అలా స్మాష్ చేసిన బంగాళదుంప స్మాషర్ని అయితే వేసేసుకోండి. నెక్స్ట్ అయితే కనుక టేస్ట్ తగ్గ సాల్ట్ వేసేసి ఇదంతా బాగా కలిసేటట్టు అయితే లో టు మీడియం ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకొని మంచిగా దీన్ని బంగాళదుంప కర్రీని అయితే కనుక బాగా కుక్ చేసుకోవాలి. ఇలా కాసేపు కుక్ అయిన తర్వాత ఫైనల్గా అయితే ఒక స్పూన్ వరకు చికెన్ మసాలా అలాగే సన్నగా తురుముకున్న కొత్తిమీర తరుగును కూడా వేసేసుకోండి. ఇదేంటంటే ఒక పావు కప్పు వరకు అయితే కనుక పల్లీల్ని ఫ్రై చేసుకొని దీన్ని కచ్చా కచ్చాగా దంచేసి వేసుకుంటున్నాను. ఇది కంపల్సరీ ఏం కాదండి, కానీ వేసుకుంటే మాత్రం మధ్య మధ్యలో పంటికి తగులుతూ భలే టేస్టీగా ఉంటుంది. ఇలా ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా కలిసే విధంగా కలుపుకొని ఈ విధంగా కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకోండి. ఇలా కుక్ చేసుకున్న దాన్ని వేరే బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకొని దాన్ని కూడా పక్కన పెట్టేయండి. నెక్స్ట్ అయితే కనుక ఒక నాలుగు గుడ్లు అయితే కనుక ముందుగానే ఉడకపెట్టుకొని ఒక గుడ్డుని రెండు భాగాలుగా చేసుకున్నానండి.
అలాగే ఈ పొటాటో కర్రీ అయితే రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఈ కర్రీని అయితే కనుక మొత్తం దీన్ని కవర్ చేసేయండి నేను వీడియోలో చూపించిన విధంగా. అలాగే ఈ లోపైతే మీకు వచ్చిన రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలా అన్నింటినీ రెడీ చేసుకున్నాక మీకు చూపిస్తున్నాను చూడండి. ఇలా మొత్తం అన్నింటినీ ఒక ఎనిమిది భాగాలుగా అయితే అయ్యాక ఇలా అన్నింటినీ రెడీ చేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. నెక్స్ట్ ఈ లోపు అయితే పిండి కూడా మనకు బాగా నాని ఉందండి. ఇలా నాని ఉన్న పిండిని మీడియం అంటే ఒక చిన్న స్మాల్ సైజ్ నిమ్మకాయ సైజ్ అంత అయితే కనుక బాల్స్ లాగా అయితే రెడీ చేసుకొని ఇలా పక్కన పెట్టేసుకోండి. ఇలా రెడీ చేసుకున్న బాల్స్లో నుంచి ఒక బాల్ని తీసుకొని నేను వీడియోలో చూపించిన విధంగా చపాతీ కర్రతో అయితే కనుక రోల్ చేసుకోండి. మరీ పెద్దగా రోల్ చేయవలసిన అవసరం లేదండి, కాస్తంత చిన్నగానే రోల్ చేసుకోండి. ఒకవేళ అతుక్కుంటుంది అనుకుంటే కాస్తంత పొడిపిండిని వేసుకుంటూ నేను వీడియోలో చూపించిన విధంగా రోల్ చేసుకోండి. మరీ పలచగా ఉండకూడదు, అలానే మరీ తిక్కుగా ఉండకూడదు. ఇలా రోల్ చేసేసిన తర్వాత ఒక చాక్ తీసుకొని ఈ చాక్తో నేను వీడియోలో చూపించిన విధంగా కట్ చేయండి. కట్ చేసినాక ముందుగా మనము బంగాళదుంపని ఎగ్గిని మొత్తం రెండింటిని మిక్స్ చేసి ఒక బాల్లాగా అయితే రెడీ చేసాం కదండి. అలా రెడీ చేసుకున్న బాల్ని అయితే ఇలా పెట్టేసి మొత్తం దీన్ని అయితే కనుక ఇదంతా టర్న్ చేసుకోండి. మనకు ఒక మంచి షేప్ అనేది వస్తుంది. ఇలా వచ్చిన షేప్ని మరి కాసేపు అయితే కనుక అంటే మరి కాస్త దీన్ని అడ్జస్ట్ చేద్దాం. పైన కాస్తంత నొక్కి పెట్టేసి ఈ ఎడ్జెస్ అనేది ఇటువైపుకి లాగేసి ఇలాగ కాస్త ప్రెస్ చేస్తే కనుక ఇది ఒక మంచి షేప్ వస్తుంది. రెగ్యులర్గా ఒకే విధంగా చేస్తే కనుక ఏ స్నాక్ అయినా ఎవరికి ఇష్టం ఉండదండి. ఇలా కాస్తంత షేప్లు అది మారుస్తూ చేస్తూ అన్నింటినీ రెడీ చేసుకుని పక్కన పెట్టేయండి. నెక్స్ట్ ఇవేంటంటే బ్రెడ్ క్రమ్స్ అండి. ముందుగానే మైదాపిండి బ్యాటర్ కూడా మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా, దాంట్లో అయితే కనుక దీన్ని డిప్ చేసేసి ఈ బ్రెడ్ క్రమ్స్లో ముంచేసి వేడి వేడి ఆయిల్లో అయితే వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒకవేళ బ్రెడ్ క్రమ్స్ లేకపోయినా ఏం పర్వాలేదు అండి, ఈ మైదాపిండి బ్యాటర్లో ముంచేసి డీప్ ఫ్రై చేసుకోండి. అది కూడా లో టు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఫ్రై చేసుకుంటే లోన వరకు బాగా కుక్ అవుతుంది. అలాగే చాలా క్రిస్పీగా అవుతుందండి. మార్నింగ్ చేసినా కానీ ఈవినింగ్ వరకు అంతే క్రిస్పీనెస్ ఉంటుంది. ఇలా లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని రెండు వైపులా మంచిగా కలర్ వచ్చేంత వరకు అటు ఇటు తిప్పుతూ ఫ్రై చేసుకోండి. ఇక్కడ ఆయిల్ కూడా అండి కాస్త చిన్న కళాయి పెట్టుకొని లోతుగా ఉన్న కళాయిని పెట్టుకుంటే ఆయిల్ తక్కువగా పడుతుంది. నెక్స్ట్ మనం చేసుకునే స్నాక్ కూడా ఫుల్గా ములిగి మనకి ఈవెన్గా ఫ్రై అవుతుంది. ఇలా చూస్తున్నారు కదా, ఇలా కలర్ వచ్చినాకైతే కనుక వీటిని సర్వ్ చేసుకోవడమే అండి. టమాటా కెచప్తో సర్వ్ చేసుకో.